ఒకటి కాదు, ఒకవైపు బాధ, ఇంకోవైపు ఇబ్బంది, మరోవైపు దుఃఖం. విన్నారా తమ్ముడు? నీ జీవితంలో కూడా చెల్లి, ఒకవైపు బాధ, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. ఆ గుండెల్లో బాధ, భర్తను గూర్చిన బాధ, పిల్లలను గూర్చిన బాధ, అనారోగ్యాన్ని గూర్చిన బాధ. ఒకటే నేను చెప్పే, చెప్పుకోలేని బాధల వలయంలో నువ్వు చిక్కుకున్నావా? ఒకవైపు బాధలు, ఆ బాధలకు తోడు ఇబ్బందులు, ఇబ్బంది, కడుపు నిండా భోజనం చేసే అవకాశం కూడా లేక ఇబ్బంది అనుభవిస్తున్నావా? పిల్లల ఫీజు కట్టలేని స్థితిలో, పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం పెట్టలేని స్థితిలో, పిల్లలు ఏదైనా నోరు తెరిచి అడిగితే కనీసం వాళ్ళ ఆశ కూడా తీర్చలేని దయనీయ స్థితిలో ఇబ్బందిని అనుభవిస్తూ ఈ మాటలు వింటున్నావా? వారు దుఃఖం వలన తగ్గిపోతున్నారు, తగ్గిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నలభయో వచనంలో అంటాడు. నలభయో వచనంలో రాజులను తృణీకరించుచు. ఇక చూడండి, ఆ ఎమ్మెల్యే నన్ను ఎన్నుకున్నాం, ఏమైంది? ఆ ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం, ఏమైంది? అది ఆ ప్ర రకరకాలుగా వీళ్ళందరినీ ఎన్నుకున్నాం, ఆయన వస్తే మా బ్రతుకులు మారుతాయని ఎంత ఆశపడ్డా మా బ్రతుకులు ఇట్లాగే ఉన్నాయి ఛ అని రాజులను తృణీకరిస్తూ చివరికి వాళ్ళ పరిస్థితి ఎట్లా అంటే, త్రోవలేని ఎడారిలో వారు తిరుగులాడ, త్రోవలేని ఎడారి. తమ్ముడు, ఎటు వెళ్ళాలో, ఎటువైపు వెళ్ళాలో, ఏ మార్గం నిన్ను ఏ స్థితికి తీసుకెళ్తుందో అర్థం కాని ఓ దుఃఖకరమైన స్థితిలో ఉన్నావా? అంటాడు నలభై ఒకటో వచనంలో, అట్టి దరిద్రుల బాధను పోగొట్టి. వాహ్, ప్రజలందరూ దరిద్రుడు దరిద్రుడు అని నిన్ను గూర్చి అన్నారా? ఎవరో అంటం కాదు, నీ పరిస్థితి కూడా నీకు అట్లా అనిపిస్తుందా? ఏ పరిస్థితులను బట్టి నువ్వు దరిద్రుడు అని పిలువబడ్డావో ఈ దినం ఆ బాధను నీ జీవితంలో పోగొట్టబోతున్నాడు. గాలికి పొట్టు ఎగిరిపోయినట్లుగా నిన్నావరించిన ఇబ్బంది, నిన్నావరించిన దుఃఖం, నిన్నావరించిన బాధల నుంచి యేసు నామం పేరిట ఆ బాధలను నీ బ్రతుకులో దేవుడు పోగొట్టే.